సార్, అంటే మీరు ఎస్టీ అధ్యక్షులు కాబట్టి మీకు సంబంధించిన క్వశ్చన్ ఇది. చాలా వరకు చూస్తున్నాం రాష్ట్రంలో టీచర్స్ కానివ్వండి, ఉపాధ్యాయులు వాళ్ళకు బెనిఫిట్స్ రావడం లేదు. అట్లాగే రిటైర్మెంట్ అయిన వాళ్ళకు కూడా ఇంతవరకు వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ రాలేని సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వ గవర్నమెంట్ ఇప్పుడున్న గవర్నమెంట్ పై మీ వ్యాఖ్యలు ఏంటి?
ఇప్పుడు రవి చాలా సాఫ్ట్గా అడుగుతున్న క్వశ్చన్, కానీ మొత్తం వ్యవస్థ నాశనమై చిన్నాభిన్నమై అధ్వానమైన పరిస్థితుల్లో ముష్టెత్తుకోవడం ఒకటే తక్కువ ఉంది.
ముఖ్యమంత్రి కూడా అన్నాడు.
కొంతమంది టీచర్స్, కొంతమంది ఉద్యోగులు, contract employees, contract teachers, outsourcing employees, ASHA workers, ఇలాంటి వాళ్ళు అంటే తాత్కాలిక ఉద్యోగులు అంటారు వాళ్ళు. అడ్డ మీద కూలికి పోతే సాయంత్రం వరకు పని చేస్తే ఆ 1000 రూపాయలు, 800, 700 ఆ కూలీ రేటును బట్టి డబ్బులు ఇస్తేనే ఇంటికి పోతాడు. ఆ కూలి వాడు పైసలు లేకపోతే ఊరుకోడు. నెల మొత్తం పనిచేసి వేతనం రాకుండా 7-8 నెలలుగా జీతాలు వేతనాలు లేకుండా ఎట్లా బతుకుతారు? అసలు మనం ఈ పరిస్థితి ఏంది? పొట్ట ఎట్లా పోషించుకోవాలి, భార్య పిల్లలు ఎట్లా చదువుకోవాలి, అవసరాలు ఎట్లా తీర్చుకోవాలి అంటే చివరికి వాళ్ళని తీసుకొచ్చి రోడ్డు మీద కూర్చోబెట్టి ముష్టి వాళ్ళుగా మార్చాలి, యాచించుకొని బ్రతకాలి నా పరిపాలనలో అని ఈ ప్రజా పాలనలో, ప్రజా ప్రభుత్వంలో మరి ముఖ్యమంత్రి, మంత్రులు, పాలకులు ఆ స్థితికి చేరుస్తున్నారా, వాళ్ళని నెట్టేస్తున్నారా? ఏంది పరిస్థితి అని అడుగుతా ఉన్నా.
అంటే ఉపాధ్యాయులతో మీటింగ్ పెట్టుకుని కూడా ఒకరోజు అన్నారు, మా దగ్గర ఏం లేవు, కోసుకొని తినుర్రి అది ఇది అని చెప్పేసి. సో దాన్ని ఎట్లా చూస్తారు మీరు ముఖ్యమంత్రి వ్యాఖ్యల్ని?
ఇప్పుడు అడగాల్సింది ఇన్ టైంలో నువ్వు అడిగి మెడలు వంచి ప్రభుత్వం మీద పోరాడి ఉద్యమాలు చేసి ధర్నాలు చేసి నిరసన తెలిపి నిరాహార దీక్షకు అవసరమైతే కూర్చొని ప్రభుత్వం మెడలు వంచి నీకు రావాల్సిన రూపాయి ప్రభుత్వం దగ్గర వసూలు చేసి నీ జేబుల్లోకి పెట్టుకోవడాన్ని సాధించడము అంటారు. చేతగాక ఎక్కడ ఏం చేతగాక, అడగడం చేతగాక, పోరాడడం చేతగాక, ఉద్యమాలు చేతగాక, ధర్నాలు చేతగాక, ప్రభుత్వాన్ని సాగిలబడి రెండు చేతులు పెట్టి దేహి అని బిచ్చమడుక్కున్నట్టుగా అడుక్కుంటే ఎవరైనా పాలకులు కరుణిస్తారేమో కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నువ్వు బొచ్చబట్టుకొని కరుణించినా కూడా నీకు బిచ్చమెత్తుకునే వాడికి రూపాయి వేసినట్టు వెయ్యడు. పోరాడితేనే సాధించుకొని పెట్టుకోవాలి, అది ఆత్మగౌరవం. నాది నేను చేసుకున్నా, నాది నేను సాధించుకున్నా అనేటువంటి ఒక విలువ గౌరవంతో నువ్వు ఉండే పరిస్థితి ఉంటుంది. ఇవాళ 206 సంఘాలతోని జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడి ఒక పిలిపిస్తే ఈ ప్రభుత్వంతో సమరమే మాకు, ప్రభుత్వంతో తేల్చుకుంటాం, తాడో పేడో తేల్చుకుంటామని పెద్ద పిలిపించినప్పుడు ప్రభుత్వం కూడా ఆందోళనకు గురై టెన్షన్ గురై మిమ్మల్ని చర్చలకు పిలిచినప్పుడు మిమ్మల్ని ముందర పెట్టి మీ డిమాండ్స్, మీ అవసరాలు ప్రభుత్వం ముందర పెట్టి అడిగేటప్పుడు కరాఖండిగా మాట్లాడి నిజాయితీగా మాట్లాడి రావాల్సిన హక్కులను సాధించుకునే దాంట్లో భాగంగా రాజీ ధోరణి లేకుండా ఎందుకు అడగలేకపోతున్నారు, ఎందుకు డిమాండ్ సాధించలేకపోతున్నారు అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ జాయింట్ యాక్షన్ కమిటీకి సుదీర్ఘమైన చరిత్ర ఉంది రాష్ట్రంలో, గొప్ప చరిత్ర కలిగినటువంటి చరిత్ర ఉంది. ఒక్కొక్క సంఘం మీకు నాయకులకు అవకాశం ఇచ్చింది. ఆ సంఘంలో ఉన్న సభ్యులు కానీ, ఆ సంఘంలో ఉన్నటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, అధికారులు కానీ, ఈయన నాయకత్వంలో ఉన్నాడు, ఈయన పోరాడతాడు, కొట్లాడతాడు, పోరాటానికి దారి తీస్తే ఉద్యమాలు చేపడితే ఆయన వెనుక మేమందరం ఫాలో అవుతాము. ఈ ప్రభుత్వాన్ని దగ్గర పోరాడి సాధించుకుంటే మేము కూడా భాగస్వాములవుతాం, మాకు వచ్చే ప్రయోజనాల్లోనే ఆశగా ఎదురు చూసేటప్పుడు వాళ్ళ ఆశల మీద మీరు నీళ్లు చల్లుతారా? వాళ్ళ ఆశల్ని ఆవిరి చేస్తారా? వాళ్ళ ప్రయోజనాలను ప్రభుత్వం దగ్గర తాకట్టు పెడతారా? ఎవరిచ్చిండు మీకు అధికారం అని అడుగుతా ఉన్నా. నేను చేయలేదా? 37 సంవత్సరాలు సర్వీస్ చేశాను ఉపాధ్యాయుడిగా, 22 సంవత్సరాలు లీడర్షిప్లో మండల నాయకునిగా, జిల్లా నాయకునిగా, రాష్ట్ర నాయకునిగా పనిచేసిన. మా హయాంలో అనేక సంఘాల నాయకులు ఉన్నారు. పోరాడినటువంటి పరిస్థితి ఉంది 100%. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల కాలం లోపల మేము పోరాటాలు చేయలేదా? ఉద్యమాలు చేయలేదా? ధర్నాలు చేయలేదా? అంత మాత్రాన ప్రభుత్వంతో మాకు కక్షనో కోపమో పగో ఉన్నట్టు కాదు కదా. సమస్యలను సమస్యలుగా చూసినాం, మా హక్కులను హక్కులుగా చూసినాం, ప్రభుత్వంతో సంబంధాలను సజావుగా చూసుకున్నాం, సంబంధాలు బెడిసి కొట్టే కాడ పోరాటాలు చేసినాం, ఉద్యమాలు చేసినాం, సాధించుకొని తీరినాం కదా. Not only my self, అనేక మంది వందల మంది నాయకులు అలా మనకు అలాంటి గుర్తులు వదిలేసింది కదా. మళ్ళీ ఆ బాటలు మీరు ఎందుకు నడవలేకపోతా ఉన్నారని మా జేఏసీ నాయకులు నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఎంతమంది రిటైర్ అయ్యారు? 12,000 మంది రిటైర్ అయ్యారు. టీచర్స్, ఎంప్లాయీస్, ఆఫీసర్స్ 12,000 మంది 22 నెలల కాలంలో రిటైర్ అయితే వాళ్ళకు రావాల్సిన ప్రయోజనాలు 8,976 కోట్లు. ఒక్కొక్క ఎంప్లాయీకి, ఒక్కొక్క టీచర్కు, అధికారికి రిటైర్ అయిన వాళ్లకు 30-40 లక్షల నుంచి 60-70 లక్షల వరకు డబ్బులు రావాలి. ఫర్ ఎగ్జాంపుల్ నా కేసే తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక రిటైర్డ్ టీచర్ని అనుకోండి. నేను నా అవసరాలు రీత్యాను, నా కుటుంబ అవసరాలు రీత్యా 10 లక్షలు అప్పు చేసిన, నా ఇంటికి అప్పుల వాళ్ళు వచ్చి అప్పు అడిగితే నేను ఏం చెప్పినా, నేను రిటైర్ అవుతున్నా, నా డబ్బులు వస్తే నా డబ్బులు రాగా నేను ఈ అప్పు తీరుస్తా అని చెప్పిన. వాళ్ళు కూడా నమ్మకంగా కొంతకాలం చూసిండ్రు. వాళ్ళు నా ఇంటి చుట్టూ తిరగడమే ఉంది, నాకు ఈ ప్రభుత్వం డబ్బులు ఇచ్చింది లేదు, నేను అప్పు తీర్చింది లేదు. చివరికి ఎక్కడికో ఏమడుగుతున్నారు వాళ్ళు అంతా అంటే, ఇక రేవంత్ రెడ్డి సక్కదనానికి ఇచ్చినట్టే, నీకు ఈ పైసలు వచ్చినట్టే, నువ్వు మాకు అప్పు కట్టినట్టే అని ఎకసక్య మాటలు, అవహేళన మాటలు, అవమానం మాటలు వస్తూ ఉన్నాయి కదా.
రైట్.
రిటైర్ అయినటువంటి ఎంప్లాయీ కానీ, టీచర్ కానీ, ఆఫీసర్ కానీ ఎవరైనా సమాజంలో రూపాయి అప్పిస్తారా? ఈయన రిటైర్ అయిన పోయిన ఉద్యోగం లేదు, ఉన్న ఉద్యోగం ఓడిపోయింది, రిటైర్ అయిన ఆయనకి మన పైసలు రావని కొత్త వాడు ఎవడు అప్పియాడు. ఉన్న అప్పులు తీర్చే మార్గం లేదు, కొత్త అప్పులు పుట్టే అవకాశం లేదు. నా వేతనం, నా జీతం ఏమో 1,20,000 జీతం, నెలకు వచ్చే జీతం 40,000 పెన్షన్ అయిపోయింది. ఈ 80,000 సర్దుబాటు నా కుటుంబ అవసరాలకు నేను ఎట్లా తీర్చుకోవాలి? నాకు రిటైర్మెంట్ పైసలు ఒకసారి వస్తే పిల్ల పెళ్లి చేస్తా, నా ఇంటి మీద లోన్ కట్టుకుంటా, నా కొడుకుల్లో చదువు కొరకు తీసుకున్న లోన్ కట్టుకుంటా, నా పర్సనల్ అప్పులు తీర్చుకుంటా, వడ్డీల భారం తప్పుతుంది నాకు, ఉన్న 40,000 కలో గంజో దాగి బతుకుతా నేను అనుకుంటా కదా. అలాంటి అవకాశం లేదు కదా. ఎంతమంది? దాదాపు 23 మంది టీచర్స్, ఎంప్లాయీస్, ఆఫీసర్స్ అనేవాళ్ళు చనిపోయినరు. ఇవ్వాలనే పేపర్లో చూసిన ఒక మిత్రుడు హెడ్ మాస్టర్ రిటైర్ అయితే ఆయనకు డబ్బులు రాకపోతే ఆరోగ్యం చెడిపోతే ఒక స్టంట్ వేసుకుంటే ఆ స్టంట్కు 1,50,000 ఖర్చు అయితే 1,50,000 ఒక పుణ్యాత్ముడు అప్పిస్తే మొదటి స్టంట్ వేసుకున్నాడు. రెండో స్టంట్ మళ్ళీ ఒక అనారోగ్యం పాలైనప్పుడు ఎవరు డబ్బులు ఇవ్వలేదు, అప్పు పుట్టలేదు. పోనీ మీరు హాస్పిటల్లో ఆరోగ్యానికి మరి అనారోగ్యానికి మీరు చికిత్సను అందిస్తున్నారు, హెల్త్ కార్డ్స్ అన్న మా మోకాన కొట్టింది ఈ ప్రభుత్వము, అలాంటి హెల్త్ అందిస్తున్నారు, అలాంటి ట్రీట్మెంట్ మాకు అందిస్తున్నారు అంటే అది కూడా క్వశ్చన్ మార్క్. ఇప్పటికి ఏం లేదు. ప్రభుత్వము హెల్త్ కార్డు ఉపయోగపడకుండా చేసి, అక్కర రాకుండా చేసి, హాస్పిటల్ వైద్యం లేకుండా చేసి, నా వైద్యానికి నాకు నా దగ్గర డబ్బులు లేకుండా చేసి, నాకు రావాల్సిన డబ్బులు నా చేతికి ఇవ్వకుండా ఆ హెడ్ మాస్టర్ రాత్రి చచ్చిపోయిండు, చనిపోయిండు అనారోగ్యం పాలై మళ్ళీ హార్ట్ ఫెయిల్ చనిపోయిండు. కొంతమంది అట్లా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది పిల్ల పెళ్లి చేయలేకపోతున్నా, నా కొడుకును విదేశాలకు పంపలేకపోతున్నా, అప్పులు తీర్చలేకపోతున్నా అని అవమానంతో కుమిలిపోయి ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. రైతులు ఆత్మహత్య చేసుకున్నారు, పంటలు పండక అప్పుల పాలై విన్నము చూసినము తప్ప ఒక టీచరు, ఒక ఎంప్లాయీ, ఒక అధికారు చనిపోయిండు ఆత్మహత్య చేసుకున్నాడు అన్న సందర్భాలు ఎప్పుడైనా చూసినామా, విన్నామా, కన్నామా? నాకు 63 సంవత్సరాల వయసు, నిన్నైతే వినలే, చూడలే. ఇలాంటి వింత పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డటువంటి పరిస్థితి. దానికి ఏం చెప్తా ఉంది ప్రభుత్వము? అనేక సార్లు 3 సార్లు మీటింగ్ జరిగినప్పుడు దఫాలుగా 700 కోట్లు ప్రతి నెల రిలీజ్ చేస్తాము, దాంట్లో మేము మెడికల్ బిల్లు వస్తాయి, దాంట్లో మీ జీపీఎఫ్ రిలీజ్ అయితే రిటైర్మెంట్ పైసలు కూడా కొద్ది కొద్ది తీసుకోండి, ఓ 10-12 నెలల మొత్తం సాల్వ్ చేస్తాము అని అన్నారు. అని 3 నెలలు అయింది. రెండో మీటింగ్లో మళ్ళీ ఏం జరగలేదు. మూడో మీటింగ్లో చెప్పి కూడా 3 నెలలు అయింది, ఇప్పటికి రూపాయి లేదు. ఇస్తానన్నటువంటి 700 కోట్ల రిలీజ్ లేదు, డబ్బులు పేమెంట్స్ లేవు, ఎక్కడో వస్తున్నారు. నేను నెల నెలా జీతాలు ఇస్తున్నా, వేతనాలు ఇస్తున్నా అని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాటి మాటికి మాట్లాడతాడు. నెల నెల వేతనాలు నువ్వు తీసుకోవట్లేదా ముఖ్యమంత్రిగా? నీ ఎమ్మెల్యేలు తీసుకోవట్లేదా? నీ ఎమ్మెల్సీలు తీసుకోవట్లేదా? నీ మంత్రులు తీసుకోవట్లేదా? ఖజానా ఖాళీగా ఉంది, రాష్ట్రానికి అప్పులు అవుతున్నాయి. నేను హెలికాప్టర్ ఎక్కకూడదు, నేను బస్సులోనే పోతా, నా కారులోనే పోతా, నల్గొండకు వరంగల్కు పర్యటనకు పోయినప్పుడు ఏ మంత్రి అనుకుంటున్నాడు? అవసరం ఉన్నా అవసరం లేకపోయినా హెలికాప్టర్లు ఎక్కి దిగి ఎక్కి దిగి ఎక్కి దిగి పోతున్నారు కదా. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎక్కే విమానం దిగే విమానం మోసే సంచులు తప్ప తెచ్చింది రూపాయి లేదు కదా. మరి మీ ఖర్చులు తగ్గాయి, మీ విలాసాలు తగ్గాయి, మీ పర్యటనలు తగ్గాయి, కానీ ఉద్యోగస్తులకు మాత్రం మొదటి తారీఖున వేతనాలు ఇవ్వరా? మేము దాచుకున్న జీపీఎఫ్ డబ్బులు మాకు ఇవ్వరా? మా రిటైర్మెంట్ డబ్బులు మాకు రావాల్సిన మాకు చెల్లింపులు చేయరా? ఇదా మీ పరిపాలన? ఇదేనా ప్రజాస్వామ్యం? ఇదేనా ప్రజాప్రభుత్వం? ఎక్కడండి విచిత్రమైన పరిస్థితి దాపురించింది. మా జేఏసీ నాయకులను అడుగుతున్నా, రోషం పౌరుషం చచ్చిపోయినాయా? ఎందుకు అంతగానం భయపడుతున్నారు? ఏసీబీ కేసులు ఉంటే ఉండొచ్చు కాక, ప్రభుత్వం ఏసీబీ కేసులు ఇరికిస్తాను చెప్పొచ్చు కాక, భయపెట్టొచ్చు కాక. ఏమైతుంది ఏసీబీ కేసులు ఇరికిస్తే? కోర్టు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి. ఏసీబీ కేసులు ఇరికితే లైఫ్ పోదు కదా, జీవితం పోదు కదా. ఇవాళ రేపైనా నీ ఉద్యోగం నీకు వస్తుంది కదా. భయపెడితే, బెదిరిస్తే భయపడ్డ బెదిరినటువంటి నాయకులు ఏమీ సాధించలేరు. దయచేసి దండం పెట్టి చెప్తున్నా అలాంటి నాయకులకు, మీరు నాయకత్వాలు వదిలేయండి, మా వల్ల కాదు, మా చేత కాదని దండం పెట్టండి, క్షమాపణ కోరండి. మీ ఉద్యోగులను, ఉపాధ్యాయులను, అధికారులను మీరు ఇళ్లల్లో కూర్చోండి.
మేము పనికి రాము నాయకత్వానికి ఒప్పుకోండి. కనీసం అప్పుడైనా మాలాంటి వాళ్ళము చావలేదు ఇంకా బ్రతుకున్నాం కాబట్టి, రోషమో పౌరుషమో ఉంది కాబట్టి రిటైర్ అయిన వాళ్ళని సమీకరించుకొని రోడ్డు మీద కూర్చొని ఈ ప్రభుత్వాన్ని ఎట్లా దిగ్బంధం చేయాలనో అనేక రకాల వ్యూహాలు ఉన్నాయి, అనేక రకాల ఉద్యమ ప్రణాళికలు మా దగ్గర ఉన్నాయి. మేమంటూ రోడ్డు మీదకి పోతే మా వెనుక రిటైర్ అయినటువంటి పనిచేస్తున్న ఉద్యోగ ఉపాధి అధికారులు మా వెనుక వస్తే మేము నాయకత్వం చేస్తే మళ్ళీ మా మీదనే ఏడుపు కదా. అప్పుడు కూడా మీరే చేస్తారు నాయకత్వాలు, ఇప్పుడు కూడా మీరే చేస్తారా, ఇక మేమున్నది ఎందుకు నాయకత్వాల్లో అంటే మీరు సరిగ్గా పనిచేస్తే మా అవసరాలు ఎందుకు వస్తాయి? ఇది పరిస్థితి కదా. ఇంత ఘోరంగా ఉంది పరిస్థితి అంటే ఒక్కొక్క రిటైర్ అయినటువంటి ఉద్యోగి కళ్ళల్లో నీళ్లు. మొన్న ఒక హెడ్ మాస్టర్ వచ్చిండు నా ఇంటికి, 47 లక్షలు రావాలన్నా ఓ రూపాయి రాలేదు, నాకు రావు డబ్బులు, నా బిడ్డ పెళ్లి సంబంధాలు వస్తున్నాయి పోతున్నాయి, నా ఇంటి చుట్టూ అప్పులో తిరిగిపోతున్నారు, నాకు మార్గం లేదు, ఇంత మన విషయం కొనుక్కొని తాగి సద్దాం అనుకుంటున్నా, ఉరేసుకొని చద్దాం అనుకుంటున్నా అన్నాడు ఆయన. గంట సేపు నా ఇంట్లో కూర్చోబెట్టి ఛాయ్ తాపిచ్చి ధైర్యం చెప్పి భరోసా చెప్పి పంపించిన, మేమున్నాం, మేము బతికే ఉన్నాం, మేము ఉద్యమం మీ ఉద్యమానికి శ్రీకారం చుడతాం, మా వెంట మీరు అందరు రండి, ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతాం అని చెప్పి అనుకుంటున్నాం. అరే న్యాయ వ్యవస్థలో న్యాయం మిగిలిందని చెప్పేసి రిటైర్డ్ వాళ్ళు కోర్టుకు పోతే 3 నెలల్లో 3 వారాల్లో వాళ్ళ డబ్బులు పేమెంట్ చేయండి, 24%తో పేమెంట్ చేయండి అంటే ప్రభుత్వం సరే కొంత ప్రెషర్కు గురై కొంతమందికి పేమెంట్ ఓ 10-15 మందికి చేసింది. ఆ తర్వాత ఒక ఏఎస్ఐ తాడు తీసుకొని నేను ఉరేసుకొని చేస్తున్నాను తాడును చూపిస్తే ఆ విషాద గాథను విన్నటువంటి హైకోర్టు సుమోటోగా స్వీకరించింది. ఆ కేసులో డబ్బులు ప్రభుత్వం ఇచ్చింది. అంటే డబ్బులు రావాలంటే మేము ఆత్మహత్య చేసుకోవాలన్నా, డబ్బులు రావాలంటే మేము ఉరేసుకోవాలన్నా? ఎవరి డబ్బులు ఇస్తున్నారు మాకు? మీ తాత డబ్బులు, మీ అయ్యే డబ్బులు ఏమి ఇయ్యడం లేదు కదా, మా డబ్బులు మాకే కదా ఇచ్చేది. ఇప్పుడు బస్సులో నీ పర్సులో డబ్బులు పెట్టుకొని బస్సు ఎక్కినావు, ఎవడో నీ జేబు దొంగ నీ పర్సు కొట్టేసిండు, వాడు దొరుకుతాడు, ఏం చేస్తావండి నువ్వు? పట్టుకుని నాలుగు గుద్దుతావు, పక్కోడు వాడు వీడు తలో చేయేస్తారు, ఈ మెత్తగా తోముతారు. మరి ఇప్పుడు మనం జీపీఎఫ్ డబ్బులు అకౌంట్లలో దాచుకున్న లక్షల రూపాయలు, లక్షల రూపాయలు వెరసి వెరసి కొన్ని వందల కోట్లు ఈ ప్రభుత్వం దారి మళ్లించింది. ఆ ఎంప్లాయీ అనుకుంటున్నా టీచర్ నా అకౌంట్లో 10 లక్షలు ఉన్నాయని, కానీ సున్నా ఏం లేవాడ, ప్రభుత్వం వేరే దానికి వాడేసింది. మా అనుమతి లేకుండా మా అకౌంట్లో ఉన్న డబ్బులు తీసి వాడుకున్న ఈ ప్రభుత్వం కూడా దొంగే కదా. అనుమతి లేని ప్రభుత్వాన్ని మరి ఎవరు కొట్టాలి, ఎవరు దనాలి, ఎవరు శిక్షించాలి? ప్రజాక్షేత్రంలో జరగాల్సింది కదా. అందుకే రేపు స్థానిక ఎన్నికల్లో నిరుద్యోగులతో పాటు రిటైర్డ్ వాళ్ళం కూడా ప్రజలు అందరం కలిసి కూడా ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం.
Thank you sir, thank you for your valuable time.